రైతు మిత్రులకు తెలియజేయనిది ఏమనగా, మాది అనంతారం అండి. నేను APAS80 3 years నుండి వాడుతున్నానండి. ఈ సంవత్సరం కూడా వాడానండి. నేను నాటు వేసేటప్పుడు 20-20లో ఇది కలిపి వేసిన ఒకసారే. మళ్ళీ రెండో డోసు ఒక యూరియాలో మళ్ళీ ఒక 200 గ్రాములు APAS80 కలిపి దీన్ని చల్లడం జరిగింది. ఒకసారి చూడండి, గ్రోతింగ్, ఏరు వ్యవస్థ కూడా గంట శాతము. ఇది పక్క బిట్ట అండి. APAS80 వాడని ఈ పొలం అండి. ఒకసారి చూడండి, వేరు వ్యవస్థ చూడండి. APAS80 వాడిన పొలము, వేరు వ్యవస్థ చూడండి ఒకసారి. రెండు ఒకటే బిట్టు, ఒకటే రోజు ఈ పొలం నాటు వేయడం జరిగింది. ప్రతి రైతు కూడా దీన్ని వాడాలని నేను చెప్తున్నాను. ప్రతి మనం వేసే పంట ఏదైతే మందు ఉంటుందో ఆ మందులో దీన్ని కలుపుకుంటే వేరు వ్యవస్థకు పోయి వేరు వ్యవస్థ గట్టి బాగా బలంగా వస్తుందండి.